కుప్పం మున్సిపాలిటీలో పండుగ వాతావరణంలో ఎన్టీయార్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని టీడీపీ నేతలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు పింఛన్లను పెంచారని టీడీపీ నేత డాక్టర్ సురేష్ బాబు కొనియాడారు. అనంతరం సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. పింఛన్ల లబ్ధిదారులకు నగదును అందజేసి సీట్లు పంచిపెట్టారు. అలాగే గడప వద్దకే వెళ్లి పెన్షన్లు అందజేశారు. ఈ సందర్భంగా టీడీపీ నేత డాక్టర్ సురేష్ బాబు మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అవతాతలకు, వితంతు మహిళలకు తదితరులకు పెంచిన పెన్షన్ నగదు ఏడు వేల రూపాయలను అందిస్తున్నారని, పింఛన్ లబ్ధిదారులు ఆనందంగా ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు గోపీనాథ్, దళిత నాయకుడు కన్నన్, అప్పు, కౌన్సిలర్ అభ్యర్థి జయమ్మ, మాజీ కోఆప్షన్ మెంబర్ అన్సర్ భాషా, సుకుమార్, నియోజకవర్గం వికలాంగుల అధ్యక్షులు మురళి తదితరులు పాల్గొన్నారు.
உங்களுக்கு வருதாண்ணா?
கூப்பிடு.
இல்ல இல்ல இருக்குது.
அங்கே அங்கேயே கொடுக்குறாங்க.
கண்ணா அந்த காசு
ஆ அங்கே போடுமா. ஓகே சரிம்மா. ஆதார் கார்டு பேக்கில் வச்சுக்கோமா.
பத்திரம் ஆதார் கார்டுங்க கொடுத்துட்டு மறந்துட்டு போறீங்க.
இந்தம்மா வாங்கிக்கோ. எல்லாம் பண்ணு. ஆமாம், காசு வாங்கிக்கோமா, கையில் வாங்கிக்கோ.
బాబు జై బాబు.
ఎలా అయిపోతుంది చంద్రబాబు?
బార్బా బార్బా.
ప్రసాద్
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, హామీలు నెరవేర్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి
ధన్యవాదాలు. నారా చంద్రబాబు నాయకత్వం, నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం. బాబాయ్ పింఛన్
తెలుగుదేశం, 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 ఎన్టీఆర్, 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 చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం, లోకేష్ నాయకత్వం, లోకేష్ నాయకత్వం, ఎన్డీఏ, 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 ఎన్డీఏ.
కొంచెం ఇంకొంచెం అట్లా వీషం. ఏ ప్రకాష్ ఏ మాస్ మాస్ ఆరాయిరం రాధా పోయి ఆరాయిరం.
ఉండుకా ఉండుకా. ఏమ్మా కమలమ్మని ఫోటో ఎత్తబ్బా. ఏయ్ ఎత్తేసబ్బా అభినయ ఎత్తలేదండి.
పాపా
ఏ రాబా.
స్టార్ట్ చేస్తావా?
నియోజకవర్గ ప్రజలకు నమస్కారాలు. అదేవిధంగా ఈరోజు పెన్షన్ తీసుకున్న తీసుకుంటున్నటువంటి అవ్వాతాతలకైతేనేమి, వికలాంగులకైతేనేమి, విడోలకైతేనేమి, అదేవిధంగా హెల్త్ బాగలేకుండా ఇంట్లో ఉన్న వారికి అయితేనేమి, చంద్రబాబు నాయుడు ఏ విధంగా ప్రకటించారో అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి చెప్పిన విధంగా ప్రతి ఒక్కరికి కూడా ఏడు వేల రూపాయలు అంటే మూడు నెలలు కలిపి ఇస్తున్నటువంటి కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు కుప్పంలో మన కుప్పం కొత్తపేట, కూర్మాయపురం మరి ఇందిరా కాలనీ అందరూ కలిసి కుప్పం కొత్తపేట ప్రజలందరూ కలిసి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఎలా ఉంటుంది అని చూపించే విధంగా ఈరోజు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సంతోషంగా అవ్వాతాతలైతేనేమి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పెన్షన్దారులు ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు మాటిచ్చారో ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి స్వయంగా మా నాయకులు, అదేవిధంగా కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు అందరూ కలిసి ఎంతో సంతోష వాతావరణంలో, పండుగ వాతావరణంలో దీన్ని మేము చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఇంటికి వెళ్ళి ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి అవినీతి లేకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేయడం జరుగుతుంది. ప్రజలకు ప్రజలు కన్ను కన్నులకు కట్టే విధంగా ప్రతి ఇంటి దగ్గర ప్రతి నాయకుడు కలిసి ఇచ్చే విధంగా ఈ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు చేయడం చెప్పడం జరిగింది. అదే విధంగా చేస్తున్నాం.
కుప్పం నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. ప్రత్యేకంగా కొత్తపేట గ్రామస్తులందరికీ పేరు పేరున మీ అందరికీ నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, చెప్పిన మాట ప్రకారం, ఇచ్చిన మాట ప్రకారం ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు నెరవేర్చిన ఐదు హామీల్లో మొట్టమొదటిది ప్రతి ఒక్క పెన్షన్దారుడికి మూడు వేల నుంచి ఒకేసారి నాలుగు వేలు చేస్తూ, గత మూడు నెలలది వెయ్యి వెయ్యి రూపాయలు కలుపుతూ ఏడు వేల రూపాయల డబ్బులు నగదును ఈరోజు ప్రతి అవ్వాతాతకు ఇవ్వడం జరుగుతోంది. దాంతో భాగంగా ఈరోజు కొత్తపేటకు వచ్చాం. ఇక్కడున్న అవ్వాతాతలందరూ చాలా సంతోషంగా ఒక పండగ వాతావరణంతో వాళ్ళందరూ కూడా ఈ ఏడు వేల రూపాయలు తీసుకుంటూ చాలా సంతోషంగా ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మొదటి హామీని నెరవేరుస్తూ ఇంకా మిగతా నాలుగు హామీల మొదటి సంతకాలు పెట్టి అందులో చాలా వరకు ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని ప్రజలందరూ గట్టిగా బలపరచాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఏ విధంగా అయితే గత ప్రభుత్వం తప్పుడు ప్రచారం చేసిందో, నారా చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇంటింటికి పెన్షన్ కార్యక్రమం చేయరని చెప్పి వాళ్ళు చెప్పిన తప్పుడు ప్రచారాన్ని పటాపంచలు చేస్తూ ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రతి ఇంటికి వాళ్ళ దగ్గరికే వెళ్ళి సచివాలయ సిబ్బంది ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఏడు వేల రూపాయలు నగదు ఇవ్వడమే కాకుండా ప్రతి నెల ఏ విధంగా అయితే గతంలో ఇంకా గతంలో ఏ విధంగా అయితే ప్రతి ఇంటిలో పెన్షన్ ఇచ్చేవాళ్ళో దానికంటే గొప్పగా, దానికంటే చక్కగా ఈ నెల నుంచి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you, thank you very much.